విశాఖ జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల గ్రామ పంచాయతీకి చెందిన సర్వే నంబర్ 81/2లో 5 ఎకరాల భూమిని గ్రామంలో లేని వ్యక్తి పేరు మీద పత్రాలు సృష్టించి ఆ భూమిని అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నిస్తున్నానని స్థానిక సర్పంచ్ భర్త గనిశెట్టి కనకరాజు విలేకరుల సమావేశంలో ఆరోపించారు. ఈ 5 ఎకరాల భూమి దిగుమతి మారుతి కుమార్ అనే పేరు మీద పత్రాలు సృష్టించారని, అయితే ఈ దిగుమతి మారుతి కుమార్ అనే వ్యక్తి గ్రామంలోనే ఎప్పుడూ లేరని అన్నారు. ఇతని పేరు మీద పత్రాలు ఎలా తయారయ్యాయి అని కనకరాజు అన్నారు. ఈ విషయమై స్థానిక ఎంపీటీసీ నందవరపు అప్పలరాజు మాట్లాడుతూ గతంలో 14 సంవత్సరాల కిందట 114 ఎకరాల గవర్నమెంట్ భూమిగా ఉంటే దాన్ని తాము పోరాడి ప్రజల ఇళ్ల స్థలాల కోసం తీసుకొచ్చామని తెలిపారు. అటువంటి భూమి అన్యాక్రాంతం అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేమన్నారు. ఎంపీటీసీలు నందవరపు అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
చింతగట్ల పంచాయతీలో ఇప్పలవానిపాలెం గ్రామంలో 81/2 సర్వే నెంబర్లో జరుగుతున్న భూ అక్రమాల గురించి పేపర్లో చూసాము. మాకు ఇప్పుడే కూడా తెలిసింది. ఈ సర్వే రిపోర్ట్లు అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీ ముందు ప్రెస్ ముందుకి విలేకరుల సమావేశం జరిపించడానికి రావడం జరిగిందండి. దీనికి 14 సంవత్సరాల కిందట ఇదే రెవెన్యూ వాళ్ళు 114 ఎకరాలకి రెవెన్యూ రిపోర్ట్ ఇచ్చారండి, ఇదంతా గవర్నమెంట్ భూమి అని. అప్పటి నుంచి కూడా మేము పోరాటం చేసి క్వారీ పైళ్ళు ఆపించి, క్వారీ రానివ్వకుండా ఆపించి ఈరోజు సుమారుగా 300 ఇల్లులు ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, 300 ఇల్లులు మొత్తం కట్టించడం, శాంక్షన్ చేయించడం ప్రజలందరికీ ఇవ్వడం జరిగింది. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ ఒక 50 ఇల్లులు అనుకుంటా ఇస్తుంటే వీళ్ళంతా వచ్చి ఈ చిన్నారావు మరియు ఈ జనసేన నాయకులు వీళ్ళంతా వచ్చి ఇక్కడ ప్రీహోల్డ్ చేసేయడానికో లేకపోతే భూ కబ్జా చేయడానికో అని చెప్పేసి మీ ప్రస్తుతం ముందే ఇదంతా వివరించడం జరిగింది. అప్పుడే మేము చెప్పాము, బాబు ఇదంతా కూడా పట్టాలు ఇచ్చారు, ఆ పట్టాల కోసం మేము చదువు చేస్తున్నారు అని చెప్పేసి చెప్పగాన ఆ రోజు వెళ్ళిపోయారు. అదే మనుషులు ఈరోజు వచ్చి 5 ఎకరాలకి దిగుమర్తి మారుతి కుమార్ అనే వ్యక్తికి 5 ఎకరాలు ప్రీహోల్డ్ చేయడానికి పన్నాగాలు పన్ని ఎలాగైతే మేము సర్వే రిపోర్ట్ ఇప్పించి ఎవరికీ తెలియకుండా, వాళ్ళు ఎవరో తెలీదు ఏదో తెలీదు అయినా సరే సర్వే రిపోర్ట్ ఇప్పించేసి ఎల్పీ నెంబర్ కేటాయించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నామంటే ఇక్కడ పేద ప్రజలకి ఇల్లు కట్టుకోవడానికి ఇంతకన్నా ఇంకో మరో మార్గం లేదు ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి. ఆ పేద ప్రజలకి ఇవ్వండి పర్వాలేదు, అంతే తప్పించి కానీ ఎవరో లేని ఎక్కడో నుంచి వచ్చి ప్రీహోల్డ్ చేసి డీపట్ట ఇచ్చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి మేమే చేతులు గాజులు తొడుక్కొని లేము. గండి బాబ్జీ గారి సారథ్యంలో మేము ఒకటే చెప్తున్నామండి, వాళ్ళు ఎవరైనా సరే ఎంతటి వారికైనా సరే మేము పోరాటం చేస్తాం.
81/2 సర్వే నెంబర్పై ఈరోజు మరి ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ ఫ్రీ హోల్డ్కి 25 కోట్ల భూమికి భారీ స్కెచ్ అని పేపర్లో రావడం జరిగిందండి. మరి దాని మీదట ఈరోజు మేము ఇక్కడ పాత్రికేయుల్ని గ్రామస్తుల సమక్షంలో ఏం జరిగిందని వివరించాలనేసి మాకు తెలిసినంత వరకు తెలియపరచాలని, దాంతోపాటు ఇక్కడ నా భార్య సర్పంచ్గా ఉంది, గతంలో మా అమ్మగారు కూడా ఇక్కడ సర్పంచ్గా చేస్తున్నారు. నా పేరు గణశెట్టి కనకరాజు అండి. ప్రస్తుతం మరి ఈ భూ కబ్జా మీద వివరంగా పాత్రికేయులకు తెలియపరచాలని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే 81/2 ఉన్నదో ఇది సుమారు కొన్ని ఏళ్ల నుంచి కూడా కొండపోలం బొగ్గ రికార్డులు నమోదై ఉన్నదండి. అయినప్పటికీ కూడా మన గతంలో జస్ట్ ఎలక్షన్ ముందు ఇక్కడ ఈ పేపర్ చూడొచ్చండి మీరు. గతంలో ఎలక్షన్ ముందు ఇదే భూమిని మేము కబ్జా చేస్తున్నాం అనేసి ఇక్కడ చిన్నారావు అనే స్థానిక జనసేన నాయకులు వీళ్ళంతా కలిసి ఏం చేశారంటే, మేము ఇక్కడ కబ్జా చేస్తున్నామని పేదలకు ఇల్లు ఇస్తుంటే కబ్జా చేస్తున్నామని ఆరోపణ చేశారు. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? ఇదే భూమి మీద ఆన్లైన్లో ఈ రోజు కూడా మేము గతంలోనూ రీసర్వే జరిగినప్పుడు దగ్గరుండి మా బాధ్యతగా సర్పంచ్గా దీన్ని కొండపోరం బొక్కను పెట్టారండి. రెవెన్యూ రికార్డులో ఇప్పటికి కూడా కొండపోరం బొక్క ఉంటుండగానే ఈరోజు మరి 5 ఎకరాలకి సర్వే రిపోర్టు ఎల్పిఎం చేసి ఇచ్చారండి. దిగుమర్తి మారుతి కుమార్ పేరుని. ఈ దిగుమర్తి మారుతి కుమార్ అని ఆయన మా ఊర్లో ఎక్కడ నివాసం కానీ ఎప్పుడు ఇక్కడ భూమి మీద అనుభవంలో కానీ లేరండి. మరి ఇటువంటి వ్యక్తికి ఏ విధంగా కొమ్ము కాసి మరి సర్వే రిపోర్ట్ ఇప్పించారని ప్రశ్నిస్తున్నానండి.